ఈ మధ్య గేమ్ చేంజర్ ఊపు మీరు చూస్తున్నారు సో ఈ మూవీకి రిలీజ్ సంబంధించిన విషయాల గురించి మనం మాట్లాడుకుంటే ఈ మధ్య నిన్న అంటే ఈరోజు పొద్దున్న సో ఒక అభిమాని ఒక వెర్రి అభిమాని సో మూవీ ముందుగానే రిలీజ్ చేయాలంటూ గేమ్ చేంజర్ టీమ్కి ఒక లెటర్ రాయడం జరిగింది దీనిపై మనతో వి విశ్లేషించడానికి శ్రీ కరుణమ్మ గారు ఉన్నారు నమస్తే అమ్మ నమస్తే చెప్పండి సో ఎవరు పంపించారా వెర్రి అభిమాని ఎవరు మీరే చెప్తున్నారు వెర్రి అభిమాని అని రామ్ చరణ్ గారి అభిమాని అని ఒక లెటర్ రాశాడట వారి సినిమాని వెంటనే రిలీజ్ చేయండి ఆలస్యం చేయొద్దు మీరు ఆలస్యం చేసే పద్ధతిలో నేను ఆత్మహత్య చేసుకుంటాను అని బెదిరిస్తూ ఒక లేఖ రాశాడట దీన్ని వెర్రి అభిమానము అనే కంటే పెచ్చ అనడం కరెక్ట్ పెచ్చ పీక్స్కి పెడితే ఇలాంటి పిచ్చి పనులు చేస్తారు కొంతమంది వాళ్ళని అభిమానులు అనరు దుర్మార్గులు అంటాను నేనైతే ఎందుకంటేనండి అటువంటి వెర్రి చేష్టలతోటి నటీనటుల్ని అనేక రకాల ఇబ్బంది పెడుతున్న వాళ్ళని ఇటీవల మనం చూస్తున్నాం కదా అలాంటి చర్యల వల్ల నటీనటులకి ఎంతటి కష్టాలు ఇబ్బందులు వస్తున్నాయి అనేది మనము గత కొద్ది కాలంగా గమనిస్తూ ఉన్నాము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవడో కొంటెకోణంగా కావాలని నేను కూడా ఇలా బెదిరిస్తే నాకు కూడా ఏమన్నా డబ్బులు వస్తాయేమో అనే దుర్బుద్ధితో కానీ లేదా తమాషా కోసం ఇలా ఏడుపిద్దాము ఇప్పుడు అల్లు అర్జున్ గారి పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా జరిగిన ఇన్సిడెంట్ అందరికీ తెలుసు కదా అలాగా నేను కూడా ఏదైనా చేసేసి వాళ్ళందరినీ కొంచెం గందరగోళం సృష్టించి ఇబ్బంది పెట్టేద్దాము అని ప్లాన్ చేసుకున్నాడు ప్లాన్ చేసుకొని ఒక పిచ్చి పిచ్చిగా లెటర్ తయారు చేసి భయపెట్టేలాగా రాశాడు కానీ నిజంగా కూడా ఆత్మహత్య చేసుకున్న అటువంటి వాళ్ళు పట్టించుకోవాల్సిన పని లేదు అంటాను నేను ఎందుకంటే అంత బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం ఏమిటండి ఎప్పుడు ఏ పని ఏ రకంగా జరగాలో అలాగే జరుగుతుంది ఎవరో ఒక అతను అభిమానం కాదో మరి మనకు తెలీదు ఎవరో బెదిరిస్తూ ఉత్తరాలు రాయడము లేదా బెదిరించడాలు బ్లాక్ మెయిల్ చేసి కోర్టులకి ఇవ్వాలి అని అడగడాలు ఇవన్నీ కూడా క్షమార్హత లేని చర్యలు ఇటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే పోలీసు కంప్లైంట్ ఇవ్వాలి వాళ్ళ మీద పోలీస్ శాఖ వారు కఠినాతి కఠినమైన శిక్షని విధించాలి అంటాను నేను లేకపోతే ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇలాగా క్యూ కడతారండి క్యూ కట్టి ఈ సినిమా హీరోలు హీరోయిన్స్ నిర్మాతలు దర్శకులు వాళ్ళ మీద దండెత్తితే వాళ్ళ దగ్గర నుంచి కోట్లు దండుకోవచ్చు అని దుర్బుద్ధి కూడా కొంతమందికి కలుగుతుంది దానికి కారణము రీసెంట్ గా మనం చూస్తున్నటువంటి సంఘటనలు అందువల్ల పెద్దగా పట్టించుకోక్కర్లేదు గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన నిర్మాతలు కానీ వారి టీం కానీ ఇటువంటి లేఖని ఎవరైతే అందుకున్నారో వాళ్ళు తక్షణమే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కామ్ గా ఊరుకోవడమే వాళ్ళకి ఏమీ సంబంధం లేదు వాళ్ళు చచ్చినా బతుకున్నా కూడా వాళ్ళకి సంబంధం లేదు ఇటువంటి బెదిరింపు ఉత్తరాలకి బెదరవలసిన అవసరం ఎంత మాత్రమూ లేదు అని నా అభిప్రాయం మన మరి మూవీ టీమ్ ఏమైనా రెస్పాండ్ అయిందా ఎందుకు రెస్పాండ్ అవ్వాలండి వాళ్ళు ఏమన్నా చెప్పారా మా సినిమా రిలీజ్ నీకోసం ఇవాళ చేస్తాం నీకు ఎప్పుడు కావాలండి అలా కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు రామ్ చరణ్ గారికి కోట్ల మంది కోట్ల క్వశ్చన్లు అడుగుతారు కోరికలు కోరతారు గొంతెమ్మ కోరికలు అవన్నీ నెరవేర్చగలరా అండి వాళ్ళు వాళ్ళు వాళ్ళ సినిమాని ఒక పద్ధతిగా పలానా రోజున రిలీజ్ చేయాలి అనుకుంటారు అందుకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కష్టపడి చేసుకుంటారు రిలీజ్ చేస్తారు అందుకని హద్దుమీలైన అభిమానము హద్దు మీరైన చేష్టలు చేయడము దురభిమానము అంటారు పెత్సా అంటారు అది కొంచెం తగ్గించుకుంటే ఎవరైతే సినిమాలు చూస్తారో వాళ్ళు సామాన్యంగా మనుషులు మనుషుల్లా బిహేవ్ చేయాలి అనే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రవర్తిస్తే అందరికీ కూడా శ్రేయోదాయకము అంచేత వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంతగా మళ్ళీ మళ్ళీ ఈ టైప్ ఆఫ్ ఉత్తరాలు కానీ మెసేజ్లు కానీ వస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తారండి డెఫినెట్గా ఇస్తారు థ్యాంక్స్ అమ్మా జై గురు ఇప్పటిదాకా దాకా విశ్లేషించాలనుకుంటే థ్యాంక్స్ ధన్యవాదాలు థ్యాంక్స్ ఫర్ వాచింగ్